ఈ పొలంలో పనిచేస్తూ ఉండగా అయ్యా చల్లని మేఘాన్ని పంపించండి. ఎలాంటి వాతావరణం ఇబ్బంది లేకుండా మంచిగా ప్రభా ఈ పని పూర్తయ్యేంత వరకు నీ కనుదృష్టి దయచేయండి. ఏ చీకటికి అధికారం లేకుండా ఉరియాల రూదర శకంద రిబన ఏసయ్య నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ఈ స్థలము మీద నీ అభిషేకాన్ని, నీ ఆత్మను కుమ్మరింపచేయండి. మీ లేఖనాలు సెలవిస్తున్నాయి, ఇదిగో నా కుమారుని అడుగుపెట్టు ప్రతి స్థలములో నా గాయపడిన హస్తముందన్నారయ్యా. ఈ స్థలములో మీరు ఉన్నారు ప్రభా, మీరు దిగివచ్చారు, మీరు మాట్లాడుతున్నారు, మీరు దర్శిస్తున్నారు, ఈ కుటుంబాలు దీవిస్తున్నారయ్యా, పొలాలు దీవిస్తున్నారయ్యా. లోపలికి వచ్చిన ఆశీర్వాదమే బయటికి వెళ్ళిన ఆశీర్వాదం అని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. మీ చేతుల కష్టార్జితం మీరు అనుభవిస్తారని అయ్యా దావీదు వారు మీరు చెప్తున్నారు ప్రభా. నీ బిడ్డలు ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు, నమ్మకస్తులుగా ఉంటున్నారు, ప్రతి వాటిలో కూడా దశమాంసాన్ని ఇస్తున్నారు. ఆనాడు ప్రభా అబ్రహాము ఏ విధముగా మెల్కీసెదెకైనా షాలేము రాజుకు దశమాంసం ఇచ్చినప్పుడు పొలములో కానీ ఏ పని చేసినా నీ పని కొరకు నమ్మకస్తుడిగా ఉన్నాడయ్యా. భూమి మీద అడుగు పెట్టడానికి ఖాళీ లేనంత ఆశీర్వాదాన్ని అబ్రహాముకి ఇచ్చారు. అలాంటి కృప వీరి తరాలకు, వీరి కుటుంబాలు కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాను, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఈ నీ నామం పేరిట ఈ పసుపు విత్తనం నాటబడుతుండగా మీరే కృప చూపించి నీ ఉన్నతమైన కటాక్షాన్ని వీరి తరాల మీద, వీరి కుటుంబాల మీద, వీరి పిల్లల పిల్లల మీద ఉన్నతమైన ఆశీర్వాదము మెండుగా కుమ్మరించబడునుగా కానీ ప్రార్థన చేస్తూ అనేకులకు ఎదుట ఇచ్చేవానిగా, అనేకుల ఎదుట ఘనులుగా, గొప్పవారిగా మీరే లేవనొచ్చి కృపలో వర్ధలింపచేయండి. ఈ పనులు ఎలాంటి ఆటంకం లేకుండా, ఏ చీకటికి అధికారం లేకుండా దేవుడు మమ్మల్ని దీవించాడు, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, ఇది దేవుని వలన కలిగిన కార్యమని నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చుదురుగాకని ప్రార్థన చేస్తూ ఈ విత్తనం మొలకెత్తబడి మహావృక్షముగా మార్చబడి, ఊటలుగా మార్చబడి, దీవెనకరంగా మార్చబడి, ఎలాంటి పుచ్చులు లేకుండా, ఎలాంటి సాతాను ఆలోచన లేకుండా, సాతాను యొక్క చీడ పురుగులు లేకుండా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి ఆలోచన సాతాను యొక్క కుయుక్తులు కాలిపాలుగా కని ప్రార్థన చేస్తూ ఈ స్థలము చుట్టూ, ఈ పొలము చుట్టూ నీ కనుదృష్టి ఉంచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.